ఈరోజు నేను మీకు జిలేబీలు చేసి చూపిస్తాను. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక బౌల్లో మనం మినువులు నానబెట్టుకుంటాం కదా, ఇడ్లీ పిండికి దోశల పిండికి కదా, ఆ ఉత్తి మినువులు గ్రైండ్ చేసి ఒక బౌల్తో నేను ఈ కప్పుతో తీసుకున్నాను. ఈ కప్పుతో మినప్పిండి తీసుకోవాలి. చూడండి, నేను మినప్పిండి తీసుకున్నాను. అలాగే ఇది ఒక బౌల్ తీసుకున్నాను కాబట్టి దీంతో 1.5 మైదాపిండి తీసుకుని ఇందులో వేసుకుని కలుపుకోవాలి. నేను కలిపి చూపిస్తాను. ఒక బౌల్ మినప్పిండిలో 1.5 మైదాపిండి 1 కప్ వేసాను కదా. మనం నైట్ అంతా ఉంచేసాం కదా, ఇది ఈ కప్పుతో తీసుకున్నాం కదా. ఒక కప్పు మినప్పిండి, 1.5 కప్పు మైదాపిండి తీసుకున్నాం కదా. ఆ మిక్స్ చేసిన నైట్ అంతా ఉంచితే చూడండి ఎలా అయింది, ఇలా అయింది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. సరిపడినంత సాల్ట్ వేసుకుని దీన్ని వేలుతో ఇలా ఇలా బాగా మిక్స్ చేయాలి. చూడండి, దీన్ని ఎంత బాగా షేక్ చేస్తే అంత గులగా వస్తాయి. అర్థమైందా? చూడండి, ఇలా జారుడుగా ఉండాలి. మనకి జిలేబీలు రావాలి కదా, జిలేబీలు రావాలంటే ఇలా రావాలి. ఇప్పుడు తయారు చేసుకుందాం పదండి. మనం ఈ కప్పుతోనే కదా పిండి తీసుకున్నాం. ఇది 2 కప్పులు అయింది కదా మిక్స్ చేసిన పిండి. అందుకని 1 కప్పు షుగర్ తీసుకుని ఇప్పుడు సిరప్ తయారు చేసుకుందాం జిలేబీకి. కప్పు వాటర్ వేసుకుని బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, ఇలా పంచదార కరిగే వరకు ఉంచితే చాలు పాకం. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొద్దిగా యాలకుల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాం కదా, ఇప్పుడు ఇంకో స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని వేడి చేసుకుందాం. ఆయిల్ వేడయ్యేలోపు చూడండి, ఇలాంటి ఆయిల్ ప్యాకింగ్ కవర్, ఆయిల్ కవర్ ఏదైనా తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం కలుపుకున్నాం కదా, ఇది వేసుకుందాం పిండి.
ఇలా కవర్ నిండుగా పోసుకుని చివరిన మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు చిన్న ముక్క కట్ చేసుకోండి. ఇలా పోసుకుని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని దీని మీద ఇలా పిండుకోవాలి జిలేబీ షేప్లో. ఈ ఎడ్జెస్ని ఇలా ఉన్నాయి. ఇప్పుడు ఆయిల్లో డీప్ చేయాలి. చూడండి, నేను బాగా ఫ్రై చేయాలి కరిగేసుకుని. చూసారు కదా ఎలా వేసుకోవడమే. చూసారు కదా ఎలా వచ్చాయి. చూడండి, ఇది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని పాకంలోకి వేసుకోవాలి డైరెక్ట్గా. చూడండి, ఇలా పాకంలో వేసుకోవాలి. వేసుకుని అలా డిప్ చేసేయాలి. ఫ్రెండ్స్, వేడి వేడి జిలేబీలు రెడీ అయిపోయాయి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, అందుకే ఇలా వచ్చాయి. షేప్ అయితే బాగానే వచ్చాయి, జ్యూసీ జ్యూసీగా. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.